Hey hi guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వ్లాగ్ వచ్చేసి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే షూట్ చేసాము. మా చెల్లె బర్త్డే ఉంటే అయితే వెళ్ళాల్సి వచ్చింది. చెల్లె బర్త్డే కోసం అయితే ఇక్కడైతే కర్రీ అయితే చేస్తున్నాము. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడైతే బియ్యం అయితే మంచిగా చేస్తున్నాము. సో అందరు వస్తారు కదా, సో రైస్ పెట్టాలి, అందుకని చెప్పేసి అయితే మా మమ్మీ నేనైతే బియ్యం అయితే ఇలా అయితే మంచిగా అయితే చేసాము. ఆ తర్వాత రైస్ కూడా పెట్టేసాము. అంతలోపు కర్రీ అయిపోయే లోపు అయితే బాబుకి అన్నం తినిపిద్దామని చెప్పేసి అయితే ఇలా బయటకైతే రోడ్ పైకి తీసుకొచ్చి అన్నం తినిపిద్దామని తినిపిస్తుంటే అన్నం అయితే తినలేదు. సో అందుకని చెప్పేసి అయితే కొన్ని పాలు తీసుకొని పాలలో అయితే బిస్కెట్ వేసి అయితే ఇలా తినిపిస్తున్నాను. పాలైతే సరిగా తాగట్లేదని చెప్పేసి అయితే ఇలా మా తమ్ముడైతే బండి పైన తిప్పుతూ అయితే పాలైతే తాగించాను. సో తను బండిపైన వెళ్తానని ఏడుస్తే అయితే బండిపైన ఎక్కించి అయితే ఇలా తనని కొద్దిసేపు ఇలా తిప్పుతూ అయితే ఆడిపించుకుంటూ పాలైతే తాగాడు. సో అందరికీ తెలిసిన విషయమే కదా, పిల్లలు నార్మల్గా మనం ఏది ఇచ్చినా కూడా తినరు. సో ఏదన్నా ఆడిపిస్తూ అలా తిప్పుతూ చేస్తేనే తింటారని చెప్పేసి అయితే అలా బైక్ పైన తిప్పుతూ అయితే పాలైతే కంప్లీట్గా తాగాడు. సో ఆ తర్వాత వచ్చేసి అక్కడైతే ఒక డాగ్ వెళ్తుంటే అయితే దాని వెంట వెళ్ళైతే ఆడుకున్నాడు కొద్దిసేపు దాంతో. ఇక్కడ మా మమ్మీ, తమ్ముడు, తాతయ్య, మా బాబు అందరైతే ఇలా కూర్చొని ఉన్నారు. మా తాతయ్య అయితే ఎప్పుడుదో ఒక పాత కథలు చెప్తుంటే అయితే వినుకుంటూ అయితే నవ్వుతున్నాము. సో ఇక్కడ మా డాడీ వచ్చేసి అయితే ఒక కాకర చెట్టు అక్కడ పెరిగింది. సో ఆ కాకర చెట్టునైతే ఆ తీగనైతే పైకి అలా కడుతున్నాడు. సో అలా కడితేనే కాయలు అనేవి పారుతాయి కదా, సో తీగకి, అందుకని చెప్పేసి అయితే అలా పైన అయితే కట్టాడు. ఇక్కడ మా చెల్లి అయితే మా బాబునైతే ఆడిస్తుంది బయట రోడ్ పైన. సో అదంతా తిప్పుకుంటూ అయితే అన్నీ చూపిస్తూ ఆడిపిస్తుంది. కానీ మా బాబు అయితే మా డాడీ దగ్గరికే వెళ్తానని చెప్పి అక్కడ ఉన్న డాగ్ని చూస్తూనే ఆడుకుంటున్నాడు కొద్దిసేపు. ఇక్కడ మీరు చూడొచ్చు, మా ఇంటి ముందు అయితే ఇలా ఫ్లవర్స్ ఉంటాయండి, చాలా ఫ్లవర్స్ ఉంటాయి. సో రకరకాల ఫ్లవర్స్ అయితే ఉంటాయి, పువ్వులు. సో అవన్నీ అయితే ఇలా ఒకసారి అయితే వీడియో అయితే తీసారు మా చెల్లె. సో అందుకని చెప్పేసి అయితే వ్లాగ్లో అయితే యాడ్ చేయాల్సి వచ్చింది. మా చెల్లె అయితే ఇక్కడ పూలన్నీ అయితే చూపిస్తూ ఉంది. ఇక్కడ ఏదో డిఫరెంట్ కలర్లో, వైలెట్ కలర్లో అయితే ఒక పువ్వు ఉందండి. సో అదేం ఫ్లవర్ నాకు తెలియదు. సో దాని పేరు ఎవరికైనా తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. కానీ కలర్ చాలా బాగుందండి, పువ్వు అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఆ తర్వాత వచ్చేసి అయితే అక్కడ ఇంటి దగ్గర అయితే పెరట్లో ఇలా రోజ్ ఫ్లవర్ కూడా ఉంది. సో రోజ్ ఫ్లవర్ అయితే చాలా బాగుందండి. లైట్ పింక్ కలర్లో చాలా బాగుంది. 2 కలర్స్ ఉన్నాయండి, లైట్ పింక్ ఉంది అండ్ డార్క్ పింక్ వచ్చేసి రెండు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ ఫ్లవర్ వచ్చేసి అయితే కనకాంబరం పువ్వు అంటారు. ఇది కూడా చాలా బాగుంటుంది. సో మేము ఎప్పుడైనా ఈ ఫ్లవర్సే పెట్టుకుంటూ ఉంటాము జడలో, చాలా బాగుంటాయి పూలు. పూలు అంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు. సో ఇక్కడ వచ్చేసి అయితే మక్క కంకులు అయితే చూడొచ్చు మీరు. పెరట్లో అయితే మక్క కంకులు అయితే చాలా ఉన్నాయి. అంటే లేత లేతగా ఉన్నాయి ఇప్పుడే కాయలు, చాలా బాగుంటాయి టేస్ట్. ఇక్కడ ఈ పువ్వు వచ్చేసి అయితే బంతి పువ్వు అండి. సో పెరట్లో బంతి పూలు కూడా ఉన్నాయి. మా చెల్లైతే ఇవన్నీ అయితే తిప్పుతూ అయితే నాకు ఇలా చూపిస్తుంది. సో ఇది బతుకమ్మ దాంట్లో వేస్తారంట ఈ పువ్వు. దాని పేరు కూడా నాకు తెలియదు, మీకు తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. ఇక్కడ ఈ ఫ్లవర్ వచ్చేసి అయితే మందారం ఆకు. ఈ మందారం ఆకు అయితే చాలా వాటికి యూజ్ చేస్తూ ఉంటారు. సో మనకు హెయిర్ లాస్ అవుతుంటే కూడా ఈ మందారం ఆకుని వేడి చేసి ఆయిల్లో వేసుకొని అయితే పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. సో అవన్నీ అయితే మా చెల్లి అయితే చూపిస్తుంది. మా ఇంటి దగ్గర కలబంద చెట్టు కూడా ఉంది. సో అవన్నీ ఇక్కడ తెల్ల మల్లెలు అంటారు కదా, సో ఆ మల్లెపూలు అవన్నీ ఉన్నాయి. సో అవన్నీ అయితే చూపిస్తుంది. అప్పుడైతే చాలా వర్షం పడుతుంది. సో వర్షంలో కూడా పూలన్నీ అయితే చూపిస్తుంది. సో అంతే అండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్. Thank you for.